Welcome to P V R news. మాచర్లపట్నంలో ప్రజలు మంచినీటి సమస్య శాశ్వత పరిష్కారం అవసరమై ఉన్న నేపథ్యంలో బుగ్గవాగు నుండి నీరు మాచర్ల అమృత టూ పథకము అనుపు రిజర్వాయర్ నుండి తీసుకురావాలని బీఎస్పీ రాష్ట్ర కార్యదర్శి గుండాల సైదులు యాదవ్ తహసీల్దార్ వాణికి వినతి పత్రం అందజేశారు.
మన బుగ్గవాగు రిజర్వాయర్ నుంచి మాచర్లకి నీటి సరఫరా అనేటువంటి పథకం ఒకటి ఉంది. అది మళ్ళీ రీసర్వే చేయాలి. ఎందుకంటే అనుపులో మూడు వందల అరవై రోజులు ఆ, నాగార్జున సాగర్ బ్యాక్ వాటర్ ఉంటుంది ఏది రిజర్వాయర్లో. కానీ ఇక్కడ కేవలం వర్షాధారి వర్షాధారం అయితేనే, వర్షాధారిత ఆ, ఆ సమయంలోనే మనకి ఆ నాగార్జున సాగర్ క్రస్ట్ గేట్లు ఎత్తుతారు, మనం వాటర్ నింపుకుంటాం మనం ఇక్కడ. మళ్ళీ దీని మీద ఆధారపడడం అనేది ఖచ్చితంగా అధికారులు ఇక్కడ ఉన్న ప్రజల్ని మోసం చేస్తున్నట్టే. వాళ్ళ యొక్క కమిషన్ల కోసం, వాళ్ళ యొక్క కాంట్రాక్టులకి సంబంధించినటువంటి కాంట్రాక్టుల కోసం చేస్తున్నారే తప్ప ఇక్కడ మాచర్ల ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల దృష్ట్యా, ప్రజల పరిస్థితి, ఆ, వాళ్ళ అవసరాల దృష్ట్యా వీళ్ళు ఎవరు పనిచేయట్లేదని చెప్పేసి మీకు విన్నవించుకున్నాను. అది ఎలా అంటే మన మాచర్ల పట్టణానికి రెండు వేల పన్నెండు లెక్క జనాభా నిష్పత్తి ప్రకారం రోజుకి six M M L D water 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 సరఫరా అవుతుంది. కానీ రేపు టిడ్కో ఇప్పుడు రెండు వేల పన్నెండు సెన్సెస్ ప్రకారం ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఇక్కడ పట్టణం అభివృద్ధి చెందింది ఈ, ఈ, ఈ పన్-, పద్నాలుగు సంవత్సరాలలో. అలాగనే టిడ్కో రేపు టిడ్కో ఇళ్ళకి వాటర్ కనెక్షన్ ఇవ్వాలి. ఇవన్నీ చూసుకుంటే చాలా భారం పడుతుంది. అలాగనే క్వారీ కెపాసిటీ, ఇక్కడ క్వారీ కెపాసిటీ వచ్చేసి పదిహేను వందల అరవై ఎమ్ఎల్డి మాత్రమే. మనకి సంవత్సరానికి ప్రస్తుత లెక్కల ప్రకారం అయితే రెండు వే-, రెండు వేల నూట అరవై ఎమ్ఎల్డి వాటర్ అవసరం మనకి. అంటే స్టోరేజ్ ఉండాలి, స్టోరేజ్ ఉండాలి. అంటే అది స్టోరేజ్ మనం క్వారీని స్టోరేజ్ చేయడానికి కెపాసిటీ పెంచడానికి కూడా మనకు ఆడ అవ-, అవకాశం లేదు. దాన్ని ఎక్కువ లోతు తీయడం కానీ లేకుంటే ఆడ పునరుద్ధీకరించడానికి స-, ఆడ ఆ వెసులుబాటు లేదు. కాబట్టి అది మనకి మూడు వందల అరవై రోజులు నిరంతరం మనకి వర్ష-, అసలు వర్షాలతో సంబంధం లేకుండా మనకి ఆ బ్యాక్ వాటర్ ఉంటుంది. కాబట్టి డెడ్ స్టోరేజ్లో కూడా రెండు వందల పదిహేను టీఎంసీలు మనకి వాటర్ అక్కడ ఎప్పుడు మనకి స్టాక్ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఇది అలుపు నుంచి మనకి రిజర్వ్ ఈ పథకాన్ని అమలుపరిచే విధంగా అధికారులు దృష్టి పెట్టాలని చెప్పేసి మనం చేస్తున్నాం.
మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.
Durga Bhavani Puja stores, R T C bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల, పల్నాడు జిల్లా. పూజా సామాగ్రికి సంబంధించిన అన్ని వస్తువులు మా వద్ద లభించును. పెళ్లిళ్ళు, ఉపనయనాలు, వ్రతములు, హోమాలు, అయ్యప్ప మాలలు, అన్ని రకాల మాలలు, ఇరుముడి సామాన్లు, గృహ ప్రవేశాలు, సత్యనారాయణ స్వామి వ్రతాలకు పూజా సామాగ్రి, శంకుస్థాపనల పూజా సామాగ్రి మా వద్ద అన్ని పూజా సామాగ్రికి సంబంధించిన కావాల్సిన వస్తువులు, పూజా సామాగ్రి అన్ని మా వద్ద లభించును. Durga Bhavani Puja stores, R T C bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల.
భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama talkies line, Macherla. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. ఇరవై నాలుగు గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామ టాకీస్ లైన్. మాచర్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. నాణ్యమైన రుచికరమైన టీ తాగాలనుకుంటున్నారా? రండి, నెహ్రూ నగర్లో నూతనంగా ప్రారంభించిన my tea my tea proprietor Manikumar. మా వద్ద special mango milk shake, dum tea, ginger tea, lemon tea, rose milk, black tea, masala tea, బాదం టీ, స్పెషల్ కాఫీ ఇలా ఎన్నో రకాల ఐటమ్స్ను అందించబడును. రండి, ఇప్పుడే రండి, టేస్ట్ చూడండి. My tea point, Nehru Nagar, Macherla.